నమస్తే అండి అందరికీ. ఎవరమైనా సరే ఎప్పుడైనా సరే ఇద్దరు నడుస్తూ జర్నీ చేస్తున్నప్పుడు మన పక్కనున్న మనిషి మనం వదిలిపెట్టి వెళ్ళిపోవాలి అనుకుంటున్నప్పుడు మనం వాళ్ళని పట్టుకోకూడదు. పట్టుకున్నంత వరకు కూడా వాళ్ళు పరిగెడతానంటూనే ఉంటారు. వదిలేసేయండి. వెళ్ళిపోతావా వెళ్ళిపో, నాతో కలిసి జర్నీ నీకు చేయడం కష్టంగా అనిపిస్తుందా వెళ్ళిపో అంటే అప్పుడు వాళ్ళ పరుగు ఆగుతుంది. ఆగి ఎందుకు ఇలా అంటున్నారు వీళ్ళు, ఏటి నేను లేకుండా నడిచేస్తాను అంటున్నారు, వీళ్ళ ధైర్యం ఏంటి అని అప్పుడు ఆలోచనలో పడతారు. ఇలా నా ఫ్రెండ్ ఒకరికి ఉండేదండి. అది ఏంటంటే ఫస్ట్ డైవర్స్ తీసేసుకుంది, భర్తతో డైవర్స్ తీసుకొని తర్వాత తన జాబ్ ఏదో తను చేసుకుంటూ ఉండేది. దానికి పిల్లలు లేరు. పిల్లలు లేకపోతే తర్వాత దానికి అమ్మగారు ఇచ్చిన ఆస్తి, వాళ్ళ అమ్మగారు చనిపోతే ఆ కొంచెం ప్రాపర్టీ ఇచ్చిన తర్వాత ఆ ప్రాపర్టీతో కొంచెం బ్రతుకుతూ ఏదో కొంచెం లైఫ్ లీడ్ చేసుకుంటూ ఒక్కదాయే ఉంటూ, పిల్లలు లేరు కదా ఉండి బ్రతుకుతూ ఉండేది. బతుకుతూ ఉంటే దాని దగ్గర వర్క్ చేసే కుర్రవాడు ఒకడు బాగా దీన్ని గమనించి, దీని దగ్గర డబ్బులు అది గమనించి, నేను ప్రేమిస్తున్నాను, నేను చేస్తున్నాను, నువ్వు అంటే నాకు ఇష్టం అని చెప్పేసి దానికి పెళ్లి చేసుకున్నాడు. దాన్ని పెళ్లి చేసుకున్నప్పుడు దాని వెనకాతలు ఎవరూ లేరని, వాడు ఒక కుర్రవాడని, ఆల్రెడీ అది మ్యారీడ్ అనే విషయం వాడికి అన్నీ తెలిసిందే కదా. కానీ కొన్ని రోజులు పోయాక దీని దగ్గర డబ్బులు అయిపోయిన తర్వాత, వాడి కొన్ని రోజులు అయిపోయిన తర్వాత అప్పుడు వాడికి తెలిసింది దీనిలో ఉన్న లోపాలు ఏంటి అంటే, నీకు పిల్లలు పుట్టడం లేదు, నేనేమో కన్నె పిల్లాన్ని, నా లైఫ్ స్పాయిల్ అయిపోయింది, నా లైఫ్ పాడైపోయింది, మా వాళ్ళు ఒప్పుకోవట్లేదు, మా వాళ్ళు ఇలా చేస్తున్నారు అని దాన్ని బాధ పెట్టడం, పనికి పాటుకి వెళ్లకుండా అది తెస్తే తింటూ ఉండడం, దాన్ని మానసికంగాను లేదంటే ఇంకా చేతల పరంగా కూడా దాన్ని బాధ పెడుతుండడం స్టార్ట్ చేసేవాడు. అప్పుడు మేము కూడా చెప్పేవాళ్ళం, వదిలేమ్మా, వదిలేస్తే ఎంత దూరం వెళ్తాడో వెళ్ళిపోని, నిన్ను కాదనుకున్నాడు ముందంతా నీవన్నీ నచ్చాయంటే అవన్నీ ఆకర్షణ, ప్రేమ కాదు, అవన్నీ ఆకర్షణతో వచ్చాడు వాడు. నీ దగ్గర డబ్బు ఉందని ఆకర్షణ, నీ దగ్గర అందం ఉందని ఆకర్షణ, లేదంటే నీ దగ్గర యవ్వనం ఉందని ఆకర్షణ తప్ప ఇందులో ప్రేమ ఏమీ లేదు. నువ్వు ఎంత తోపు వేసినా అలాంటప్పుడు ఎందుకు పట్టుకుని ఏడుస్తావు అంటే, వన్స్ వాడిని వదిలిపెట్టేసింది పోరా అని. పోతే దాని దరిద్రం పోయింది, హ్యాపీగా ఉంది. వాడు ఇంకో పెళ్లి చేసుకొని ఆ పిల్లానికి మళ్ళీ ఆ పిల్లాన్ని కూడా పిల్లలు పుట్టకపోతే దాన్ని కూడా హాస్పిటల్కి తిప్పుకొని వాడు ఫ్యామిలీతో వాడు తల్లప్పులు పడుతున్నాడు. వాడు నీ దగ్గరుండి ఏదో నీకు దేశోద్ధారకం చేసినట్టు ఫీల్ అయిపోతా ఉంటే ఎందుకు రోజు నువ్వు టార్చర్ అనుభవిస్తావు అని మేము చెప్తే, వన్స్ ఒక రోజు దానికి జ్ఞానోదయం కలిగి వదిలేసింది. అలా ఎవరైనా సరే మనకి మనం వద్దనుకుంటున్నారంటే ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరికైనా ఒకటే న్యాయం. వద్దు అనుకుంటున్నారంటే ముందు నచ్చిన లక్షణాలు మనలో నచ్చట్లేదు అంటున్నారంటే అది నిజంగా ప్రేమ కాదు. వద్దనుకుంటున్న వాళ్ళకి మనమే ముందుగా చెప్పేయాలి, నన్ను వద్దనుకుంటున్నావా, నీ తేడా కనిపిస్తుంది కదా అవతలలో, మనకు తేడా కనిపిస్తుంది మన వద్దనుకుంటున్నారంటే, నన్ను వద్దనుకుంటున్నావా సరే అయితే హ్యాపీగా ఉండు మంచిది అని వాళ్ళకంటే ముందు మీరే చెప్పండి.
చెప్పితే వాళ్ళు ఆగిపోతారు. వెళ్తున్న వాళ్ళు కూడా, ఇదేంటి నేను చెప్పాలనుకున్న మాట వీళ్ళు ఎలా చెప్పారు అంటే నన్నే ముందు వీళ్ళే నన్ను వద్దనుకుంటున్నారా అని బుర్ర పీక్కుంటారు వాళ్ళు. అప్పుడు కదలలేరు అక్కడ. అదేంటి వెళ్తానన్నా కదా వెళ్ళు అని చెప్పేసి అనాలి. తర్వాత వాళ్ళు మళ్ళీ వాళ్ళు మనం ఉండు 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 అనుకుని మనం ఏడుస్తూ ఏడిస్తే మన మాట వింటారేటో, కొన్ని రోజులు ఉంటారేమో, ఏడిస్తే కొన్ని రోజులు పట్టుకుంటామేమో. కానీ మనం ఏడవకుండా మనం సాధించవలసింది కూడా మనం సాధించవచ్చు. వెళ్తారా? వెళ్ళండి, హ్యాపీగా ఉండండి. మీకు బాధగా అనిపించినా బరువుగా అనిపించినా సరే ఓకే హ్యాపీగా ఉండండి, మంచిది అని చెప్పేసి కొన్ని రోజులు దూరంగానే ఉండండి. వాళ్ళు ఉనికి కూడా తెలియనట్టుగా ఉండండి. ఎక్కడికి పోరు, మిమ్మల్ని గమనిస్తూనే ఉంటారు. మీరు వద్దనుకొని మీరే ముందు ఆ మాట చెప్పి మీరు పక్కన పెట్టడం మొదలు పెట్టిన తర్వాత మిమ్మల్ని వాళ్ళు గమనిస్తూనే ఉంటారు. ఏం చేస్తున్నాను, ముందుగా వద్దన్నారు, ఏం చేస్తున్నారు, నన్ను ఎందుకు వద్దనుకున్నారు, ఏమవుతుంది అని చెప్పేసి వాళ్ళు మిమ్మల్ని గమనిస్తూనే ఉంటారు. మీ ఆలోచనలతోటే ఉంటారు. మీ ఆలోచనలతో ఉన్నప్పుడు అప్పుడు మీరు ఇంకా హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి. మీ పనిలో మీరు పట్టించుకోలేనట్టుగా, అవతల వాళ్ళు పట్టించుకోలేనట్టుగా హ్యాపీగా ఉండటానికి ట్రై చేయండి. హ్యాపీగా ఉండండి. బాగా హ్యాపీగా ఉంటే అప్పుడు ఎక్కడైతే నిన్ను వదిలి వెళ్ళిపోయారో అక్కడ వాళ్ళు మళ్ళీ నీ దగ్గరకు వచ్చి నీ చేయి పట్టు ఉంటారు. ఎందుకంటే ప్రతిక్షణం మిమ్మల్ని గమనించి మీ ఆలోచనలతో ఉన్నప్పుడు ఇంకా వాళ్ళు ఎక్కడికి పోగలరు? పోయే వాళ్ళు అయితే వదిలేసేయండి పూర్తిగా. ఎందుకంటే వాళ్ళు నిన్ను చూసి నీలో గుణగుణాలు, నీ మంచితనం చూసి రాలేదు, నీలో ఇంకేదో ఉందని వచ్చారు, వాళ్ళ అవసరం తీరింది, వెళ్ళిపోయారు, ఇక్కడతో అయిపోయింది అనేసి వదిలేసేయండి. అంతేగాని ఎప్పుడూ కూడా మన వెళ్ళిపోతాను, మన నుంచి ఎవరైనా వెళ్ళిపోతాను అన్నప్పుడు ఓకే వెళ్ళు అని హ్యాపీగా నవ్వుతూ చెప్పేసండి. వాళ్ళ దగ్గర ఏడవకండి, గొడవలు పెట్టుకోకండి, ఏమీ అనకండి. మనం ఏడుస్తున్నంత వరకు కూడా వాళ్ళు పరుగు పెడుతూనే ఉంటారు, వాళ్ళు వెళ్తామంటూనే ఉంటారు. వాళ్ళు పరుగు ఆగాలంటే ముందుగా మీరు చెప్పేసేయండి, సరే వెళ్ళు అని చెప్పేసి. అప్పుడు వాళ్ళు ఖచ్చితంగా ఆగుతారు, మీ చుట్టూతా నిన్ను గమనిస్తూనే ఉంటారు. ఇలా చేయండి ఎవరైనా సరే. ఈసారి ఎప్పుడైనా సరే మీ మీద ఎవరైనా రివర్స్గా చేస్తే ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా ఇలా ట్రై చేయండి. మీ దగ్గర నుంచి ఎవ్వరు వెళ్ళరు. ఒకవేళ వెళ్ళిపోయారంటే వాళ్ళు మిమ్మల్ని వద్దనుకున్నారు, మీ అవసరానికి వచ్చారు, వాళ్ళ అవసరాన్ని తీర్చుకోవడానికి మీ దగ్గరికి వచ్చారు, అంతే. ఓకేనా? నా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.